ఒకసారి ఒక ఆయన చనిపోయాడు, బాగా త్రాగుబోతూ. ఆయన త్రాగుబోతుని మాకు బాగా తెలుసు. ఆయన చనిపోయిన దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాతావరణంలో ఆయన ఎవరైనా, ఆయన ఏ పరిస్థితిలో ఉన్నా మనం ఏమైనా ప్రార్థన చేస్తాం, తప్పదు ప్రభువా ఈ తాగుబోతు నువ్వు చేర్చుకో అని అనలేం కదా, ప్రభువా ఈ బిడ్డను, ఈ ఆత్మను నువ్వు చేర్చుకో. వాస్తవాన్ని చెప్పండి, సేవకులమైన మాకైనా తప్పదులే, కానీ నిజంగా దేవుడు చేర్చుకుంటాడా? ఒకరోజు ఇలానే మా నాన్నగారు మా గ్రామంలో చనిపోయి నాకు ఆయన దగ్గర తప్పక ఒకసారి వచ్చి ఆయన మందిరాన్ని విడిచిపెట్టి ఉన్నాడని చెప్పి తప్పదు క్రైస్తవ సాంప్రదాయంలో చేయాలంటే మేము వెళ్ళిన తర్వాత మా నాన్నగారు అలా ప్రార్థన చేస్తే పక్కనే ఉండి మా కుర్రోళ్ళు ఏం మాట్లాడుతున్నారు తెలుసా? ఆహా, తాగుబోతులందరినీ దేవుడు పరలోకంలో చేర్చేసుకుంటాడేంట్రా? దేవుని నామానికి ఇదిగో మనము సాంప్రదాయాల రూపంలో మాట్లాడే మాటలను బట్టి ఎవరికి చెడ్డ పేరు తెలుసా? దేవునికి చెడ్డ పేరు వస్తుంది. ఇదిగో ఇలాంటి వారిని కూడా చేర్చుకో ప్రభా అని మనం చెప్పక తప్పట్లేదు. ఈ చెప్పక తప్పకపోవడంలో గుర్తుపెట్టుకోండి, మిమ్ములను బట్టే కదా అన్యజనులలో నా నామం ఏమవుతుంది? ఎవరిని బట్టి? క్రైస్తవ కుటుంబాలుగా ఉన్నటువంటి మనలను బట్టి.